పాలడుగు భాస్కర్ గారు చెప్పినట్లు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి జరుగుతూ ఉంది. వీటికి సంబంధించినటువంటి అఖిల భారత సమ్మెలో దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్ ఇతర కార్మిక సంఘాలు ఐక్యంగా నిర్ణయం తీసుకున్నాయి. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర స్థాయిలో సమావేశం పెట్టి తీర్మానం చేశారు. అందుకే ఇదంతా ఈ coal belt area, public sector ఏరియాలో కూడా ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియుతో పాటు హెచ్ఎంఎస్ ఇతర సంఘాలు కూడా కలిసికట్టుగా ఈ సమ్మెను జయప్రదం చేయాలి. ముఖ్యంగా సింగరేణిలో సమ్మె జయప్రదం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఏఐటీయూసీ గుర్తింపు సంఘం, సీతారామయ్య గారి సంఘం గుర్తింపు సంఘంగా ఉంది. అట్లాగే రిప్రజెంటేటివ్ సంఘంగా ఐఎన్టీయూసీ వాళ్ళు ఉన్నారు. జనక్ ప్రసాద్ గారు కనీస వేతన సలహా మండలి చైర్మన్. ఈరోజు వాళ్ళకు కూడా విజ్ఞప్తి సిఐటియుగా మేము చేస్తున్నాం. మీది ప్రధాన బాధ్యత సింగరేణిని కాపాడుకోవాలి, ప్రైవేటీకరణ విధానాలు ఆగాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు కావాలని చెప్పేసి ఢిల్లీ కమిటీలు పిలుపునిచ్చినప్పుడు ఈ సింగరేణిలో ఈ ప్రాంతంలో మీరు ముందుకు రావాలి, సమ్మెని మనం అందరం కలిసికట్టుగా జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రెండో అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు నేను సవరిస్తా అని చెప్పేసి చెప్తా ఉంది. ఆ సలహా సలహా మండలికి చైర్మన్గా జనక్ ప్రసాద్ గారు ఐఎన్టీయూసీ నాయకులు చైర్మన్గా ఉన్నారు. ఐఎన్టీయూసీ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఒక ఏఐటీసీ నుంచి ఒకరు ఉన్నారు, మిగతా వాళ్ళకే ప్రాతినిధ్యం కల్పించలేదు. ఒక అప్రజాస్వామికంగా స్టేట్ గవర్నమెంట్ అన్ని యూనియన్లకు ప్రాతినిధ్యం ఇవ్వకుండా కమిటీ వేసింది. ఇప్పుడు కనీస వేతనాలు కొత్తగా మళ్ళీ ప్రపోజల్స్ తయారు చేస్తామంటున్నారు. గత పదేళ్లుగా ప్రతిపాదనలు అన్నీ రెడీ అయిపోయి గవర్నమెంట్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఒక యాభై ఆరు రంగాలు, ఒక ఐదు రంగాలు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆల్రెడీ పద్దెనిమిది వేలు మినిమం వేస్తున్న రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమలు చేయమని చెప్పేసి ఆ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా మళ్ళీ సలహా మండలిలో పెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని సిఫార్సులు చేసి మళ్ళీ కొత్తగా జీత జీ జీవోలు ఇప్పిస్తామని చెప్పడమే ఈరోజు ఐఎన్టీయూసీ కానీ జగన్ జనక్ ప్రసాద్ గారు కానీ ఇతర సంఘాలు కానీ చేస్తున్న మోసం ఇది. కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కూడా కనీస వేతనాలు ఈరోజు అన్యాయంగా నిర్ణయించే పరిస్థితిని తీసుకుని వస్తున్నాడు. Narendra Modi government, B J P government సెంట్రల్లో ఫ్లోర్ లెవెల్ వేజ్ పేరిట వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ నిర్ణయం చేస్తే అంతకిన్నా ఎక్కువే ఇస్తున్నామని చెప్పేసి వీళ్ళు తప్పించుకోవడానికి ఈరోజు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే ఐఎన్టీ సింగరేణి ప్రాంతంలో కాంట్రాక్ట్ లేబర్కి అందరికీ సమ్మె చేసినప్పుడు హామీ ఇచ్చింది గవర్నమెంట్ ఇరవై రెండు జీవోలు అమలు చేస్తామని. ఇప్పుడు ఆ ఇరవై రెండు జీవోలు మార్చేసి ఇప్పుడు కొత్త జీవో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు తగ్గించడానికి. మరి సింగరేణికి కార్మికులకు నీ ఐఎన్టీయూసీ, మీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీని కూడా ఉల్లంఘించి ఈరోజు మోసం చేయటం కాదా? ఏఐటీసీ వాళ్ళు ఫైట్ చేయకుండా మౌనంగా ఉండడం మోసం చేయటం కాదా? ఈరోజు సిఐటి పోరాడుతుంటే అబండాలు వేస్తున్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు తగ్గకుండా మీరు డిమాండ్ చేస్తే గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో జీవోలు ఐదు జీవోలు ఇచ్చి పద్దెనిమిది వేలు పెట్టారు. వీడీఏతో కలుపుకుంటే ఈరోజు ఇరవై మూడు వేల రూపాయలు వస్తుంది. దాన్ని అమలు చేయమని చెప్పి హైకోర్టు చెప్పింది. అది అమలు చేయాలి. కొత్త జీవోలు కూడా అదే పద్ధతిలో ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అనేక అంశాలు ఇక్కడ అమలు కావటం లేదు. గతంలో హామీ కూడా ఇచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు, ఆ తర్వాత ఐఎన్టీయూసీ వాళ్ళు చెప్పారు, ఏఐటీసీ వాళ్ళు చెప్పారు, మేమందరం సొంత ఇంటి కల నెరవేరుస్తామని చెప్పారు. పెర్క్స్ మీద ఉన్నటువంటి ట్యాక్స్ని రద్దు చేసి వాళ్ళ కార్మికులకు వాపస్ చేస్తామన్నారు, ఆఫీసర్లకేమో ఇస్తున్నారు. మరి ఇవన్నీ డిమాండ్స్ ఏవి పరిష్కారం చేయడం లేదు. రెండు, కొత్త బొగ్గు బావులు మేము తీసుకొస్తామని కూడా చెప్పారు, పోరా పోరాడతామని చెప్పారు. కొత్త బ్లాకులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఏమో ఆక్షన్లో పెట్టి ప్రైవేటు వాళ్ళకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు టెండర్లు పెట్టేశారు. దాన్ని వ్యతిరేకించకుండా దాన్ని అనుకూలంగా మాట్లాడుతూ ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే కాంగ్రెస్ అటు దేశంలో బీజేపీ కోళ్ళు విషయంలో, సింగరేణి బొగ్గు బావుల విషయంలో ఏమీ తేడా లేదు. కాబట్టి సింగరేణికి బొగ్గు బావులు ఇవ్వాల్సిందే. అవి ఇవ్వకపోతే మనుగడ అనేటువంటి ఉండదు. ఈ సంస్థ మనుగడ ఉండకపోతే ఉద్యోగులకు భద్రత ఉండదు, భవిష్యత్ తరాలకు అవకాశం కూడా లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే సింగరేణిని కాపాడుకోవడానికి కూడా ఈ యొక్క సమ్మె అనేటువంటిది రేపు ఇరవై సమ్మె జరగబోతా ఉంది. దీంట్లో అందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది.